Hi friends, welcome back to my channel. ముందు వీడియోలో మేము విష్ణు నివాసంలో ఉన్నామని చెప్పాను కదండి, తిరుపతిలో. అక్కడి నుంచి మేము kanipakam బయలుదేరామండి. kanipakam వినాయకుడిని దర్శించుకుని ఆ తర్వాత శ్రీకాళహస్తి కూడా వెళ్ళామన్నమాట. రెండు ఒకే రోజు అయిపోయినాయండి. అయితే మనం kanipakam వెళ్ళాలన్నా శ్రీకాళహస్తి వెళ్ళాలన్నా మళ్ళీ తిరుపతి వచ్చే వెళ్ళాలండి. తిరుపతి నుంచి బయలుదేరి kanipakam వెళ్ళి మళ్ళా రిటర్న్ తిరుపతికి వచ్చి అక్కడి నుంచి శ్రీకాళహస్తి వెళ్ళాలన్నమాట. ఎందుకంటే kanipakam నుంచి శ్రీకాళహస్తి అలా జర్నీ కుదరదండి, అట్లా లేదనమాట. నాకు కూడా మేము వెళ్ళినప్పుడే తెలిసింది ఆ విషయం. అలా kanipakam వెళ్ళామండి. ఇప్పుడు మెట్లెక్కి పైకి వచ్చాం కదా, అదే ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ కూడా షాపింగ్ అయితే బాగానే ఉందండి, చాలా అనమాట. ఈ పక్క అయితే స్వెటర్లు, రగ్గులు అవి అమ్ముతున్నారు. ఆ బోర్డు మీద అయితే ఆర్జిత సేవలు ఎలా ఉంటాయి అనేది అక్కడ ఇచ్చారనమాట. ఇక్కడ కూడా షాపింగ్ చాలా బాగుందండి. అంటే అన్నీ అనమాట దొరుకుతున్నాయి, ప్రతి చోట ఉన్నాయి కదండి షాపింగ్లు. అలాగే మేము వెళ్ళిన రోజు కూడా జనం బాగా ఉన్నారండి. అయితే క్యూ లైన్లోంచి వెళ్ళి మేము అక్కడ అంటే మధ్య మధ్యలో ఇప్పుడు లైన్లో ఎలా ఇస్తున్నారండి, బల్లలు ఇస్తున్నారు కదా కూర్చోటానికి కూడా, అలా అనమాట. కూర్చున్నామండి, నించోవడం కూర్చోవడం అట్లా దాదాపు 2 గంటల లైన్లో ఉండిపోవాల్సి వచ్చిందండి. అంటే మేము సర్వదర్శనానికే వెళ్ళామండి, మామూలు ఉచిత దర్శనం. ఎందుకంటే మేము శీఘ్ర దర్శనానికి దానికి ఎప్పుడు వెళ్ళమండి, ఎప్పుడు ఉచిత దర్శనానికే వెళ్తాము. అలాగే వెళ్ళామన్నమాట. కానీ 2 గంటల సేపు లైన్లో ఉండిపోవాల్సి వచ్చిందండి. అయితే ఇలా లోపల దాకా వెళ్ళాలన్నమాట. అయితే ఈ ఇంకా తర్వాత గుడి దగ్గర అయితే మాత్రం ఫోన్లు మనం అక్కడ పెట్టేసే వెళ్ళాలండి. ఏ గుడిలో కూడా ఫోన్లు ప్రవేశం లేదు కదండి, అలా అనమాట. ఇక్కడే ఉచిత అన్నప్రసాద సముదాయం అని ఇక్కడ కూడా ఇక్కడే ఉందండి. మనం దర్శనం చేసుకుని తిరిగి వచ్చిన తర్వాత ఇక్కడ భోజనానికి వెళ్ళొచ్చండి. భోజనం కూడా చాలా బాగుందన్నమాట. మేము భోజనం కూడా చేసే వచ్చామండి. క్యూ లైన్లోకి వెళ్ళేటప్పుడు మనకి పాలు, బిస్కెట్లు ఇచ్చారండి. ఒక్కొక్కరు 2 గ్లాసులు తీసుకున్నా కూడా వాళ్ళు ఇచ్చారనమాట చక్కగా. ఎందుకంటే అండి అంతసేపు వెయిటింగ్ చేసినందుకు అవి తాగి ఆ 2 బిస్కెట్లు 4 బిస్కెట్లు తిన్న తర్వాత కొంచెం హాయిగా అనిపించిందండి. ఎందుకంటే ఎక్కువ ఎక్కువసేపు వెయిటింగ్ అయిపోయిందండి. ఇప్పుడు ప్రతి చోట కూడా జనం అలాగే ఉంటున్నారండి. ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా. అందులో ఏమో రథసప్తమి దగ్గర అయ్యేసరికి తిరుపతి వచ్చిన వాళ్ళంతా ఇటు kanipakam, ఇలా కాళహస్తి, ఆ చుట్టుపక్కల తిరుచానూరు ఇవన్నీ కూడా దర్శించుకోవడానికి రావడం వల్ల జనసందోహం అంటే చాలా ఎక్కువగానే ఉందండి అప్పుడు. ఇక్కడ కూడా అండి వినాయకుళ్ళు అమ్ముతున్నారనమాట. జిల్లేడు చెట్టు కింద వినాయకుడు తయారవుతాడంటారు కదా, తెల్ల జిల్లేడు, ఆ వినాయకుళ్ళు కూడా ఇక్కడ ఉన్నారండి. అంటే అక్కడ అమ్ముతున్నారనమాట. తర్వాత రామకృష్ణ మఠం వాళ్ళవి, వాళ్ళ బుక్స్ అవన్నీ కూడా ఇక్కడ అనమాట. ఇలా ఇప్పుడు మనం ఇలా వచ్చిన తర్వాత రైట్ సైడ్ తిరిగితే ఎదురుగుండానేనండి గుడి.
ఈలోపు ఎడం చేతి వైపు మనం ఫోన్లు పెట్టి వెళ్ళిపోవాలన్నమాట, చెప్పులు ఫోన్లు అవిను. ఇదిగోండి ఇక్కడైతే పూసల దండలు అమ్ముతున్నారండి. ఇవి అక్కడ తిరుపతి ఈ పరిసర ప్రాంతాల్లో అన్ని చోట్ల ఈ దండలు అయితే చాలా బాగున్నాయండి. నాకైతే బాగా ఇష్టం అనమాట. తీసుకున్నా తీసుకోపోయినా ముందు చూసేస్తూ ఉంటాను అనమాట, ఇవి ఎంత అని అడగటం అట్లా. కానీ బాగున్నాయిలేండి. 100 రూపాయలు 50 రూపాయలు చెప్పినా అసలు మనం వాళ్ళు ఆ దండలు తయారు చేసినందుకు ఇవ్వచ్చేమో అనిపించిందండి. ఆ లాకెట్లు అవి గుచ్చడం, వాళ్ళే అక్కడక్కడే గుచ్చి అమ్ముతున్నారండి. ఇవన్నీ కూడా లాకెట్లతో తయారు చేసి అమ్ముతున్నారనమాట. అది బాగుందనిపించింది. ఇవైతేనండి కాళ్ళకి పెట్టుకుంటున్నారండి పట్టీల టైపులో, అంటే ఇప్పుడు నల్ల తాళ్ళు కట్టుకుంటారు కదా అలా అనమాట. ఆ టైపులో అవి స్టోన్స్ అవి వచ్చాయి. ఇదైతే ఆస్థాన మండపం అటండి వినాయకుడిది. అయితే ఈ kanipakam వినాయకునికి ఒక ప్రత్యేకత ఉందండి. ఆయన నూతిలో ఉంటాడని అంటారు. చుట్టూ నీళ్లు కూడా ఉంటాయండి. మేము ఇదివరకు kanipakam అంటే కొన్నేళ్ల క్రితం వెళ్ళామండి, ఒక 2-3 ఏళ్ల క్రితం అనుకుంటా. అప్పుడు కూడా మాకు తిరుపతిలో రథసప్తమి సేవ వచ్చింది. ఆ సేవ అయిన తర్వాత వెళ్ళామండి. అప్పుడైతే మేము ఆ వినాయకుడిని చూసామండి. ఉదయాన్నే మనకి నిజ రూప దర్శనం ఉంటుంది. ఆ టైంలో వెళ్తే చుట్టూ నీళ్లు కూడా చూపించారండి పూజారి గారు. ఇప్పుడైతే ఆ దర్శనం లేదండి. మరి ఆ స్వామి లోపల గర్భగుడిలో ఇంకా లోపలికున్నారేమో, కొంచెం ముందరగా ఇంకో విగ్రహాన్ని ప్రతిష్ఠించారండి. ఆ స్వామి దర్శనం మాత్రమే అయిందనమాట. అంటే ఇప్పుడు కొత్తగా ఇలా కట్టారేమోనండి. ఇంక ఇక్కడి నుంచి అయితే గుడి ఎంట్రన్స్ స్టార్ట్ అయిపోతుందండి. ఇక మా దగ్గర ఫోన్లు లేవన్నమాట. కానీ అండి స్వామివారిని అలా చూసినా కూడా ఎంతో అద్భుతమైన అనుభూతి కలిగిందండి. ఇక్కడైతే శీఘ్ర దర్శనం 50 రూపాయల టికెట్ ఉందండి. మళ్ళీ 100 రూపాయలది కూడా ఉందన్నమాట. మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ఇంకొంచెం ముందుగా వెళ్తాము. చెప్పాను కదండి, మేమైతే మాత్రం మామూలు దర్శనానికే వెళ్ళామండి. కానీ అండి ఏ క్షేత్రానికి వెళ్ళినా అక్కడ ప్రత్యేకత ఏదో ఒకటి ఉంటుందండి. ఆ వైబ్రేషన్సే వేరుగా ఉంటాయి. అందులో నాకు వినాయకుడు చాలా ఇష్టదైవం అండి. ఈ వినాయకుడు ఏంటంటే అండి ప్రత్యేకత, నాకు మా ఊరు చోడవరం అండి, విశాఖపట్నం దగ్గర. ఆ చోడవరంలో వినాయకుడు ఈ kanipakam వినాయకుడు లాగే ఉంటారండి. నాకు ఆయన చూడగానే ఇలా అనిపిస్తుంది. చూసారా ఇక్కడ భోజనాల దగ్గర పప్పు, పచ్చడి, పులిహోర, తర్వాత క్యాబేజీ ఫ్రై ఏదో పెట్టారండి. తర్వాత సాంబారు, రసము, మజ్జిగ, మజ్జిగ పులుసు ఇవన్నీ ఉన్నాయండి. భోజనం అయితే చాలా అద్భుతంగా ఉందండి. మేము కూడా చేసామండి. ఫస్ట్ ఇలా వడ్డించేసి పిలుస్తారనమాట, లోపలికి పంపిస్తారండి లైన్లో. హాల్ అయితే చాలా పెద్దగా ఉందండి. అలా నిండిన తర్వాత మళ్ళీ లైన్లో వదులుతారనమాట. అలా అనమాట. అయినా కూడా భోజనం మేము చక్కగానే చేసి వచ్చామండి. తర్వాత ఈ బయట అనమాట, ఈ షాపింగ్ దగ్గర ఇలా తిరుగుతూ నడుచుకుంటూ మేము మాట్లాడుకుంటూ వెళ్ళింది ఫ్రెండ్స్ కాబట్టి బాగా ఎంజాయ్ చేసామండి. అంటే అందరం కొంచెం ఇంచుమించు వయసు అండి, 4 ఏళ్ళు 2 ఏళ్ళు తేడాలతో ఉన్నాం మేము నలుగురం. అలా కాబట్టి సరదాగా వెళ్ళొచ్చేసామండి. kanipakam స్వామి దర్శనం కూడా చక్కగా జరిగింది.
అంతసేపు వెయిట్ చేసినా మనం దేవుణ్ణి చూడగానే ఇవన్నీ మర్చిపోతామండి. తిరుపతిలో ఎలా అయితే అనుకుంటామో అలాగే అయిపోతుంది ఏ క్షేత్రానికి వెళ్ళినా. ఎందుకంటే ప్రతి క్షేత్రానికి ఆ ప్రత్యేకత ఉంటుంది కదా. ఈ దీపాలు పెట్టుకునేవి మాత్రం నాకు బాగా నచ్చేయండి. అంటే షాపింగ్ అయితే చేయలేదులేండి, ఎందుకంటే మనకి టైం సరిపోదు, మళ్ళీ మనం కాళహస్తి వెళ్ళాలి కదా అనే ఆతృతలో ఉన్నాంలేండి, చెప్తున్నా కదా. అందుకని మేము వచ్చేసాం అనమాట. అక్కడి నుంచి వచ్చేసి తిరుపతి వచ్చేసి కాళహస్తి వచ్చేసామండి, బయలుదేరిపోయాం అనమాట. ఇదిగోండి ఇక్కడ కాళహస్తి గుడి అనమాట. ఇక్కడ కన్నప్ప కొండ అని ఉందటండి. ఇది మేము వెళ్దాం అనుకున్నాం కానీ పొద్దుపోతే ఉండదటండి, కట్టేస్తారంట. ఇక్కడ కూడా కాళహస్తిలో బ్యాగ్స్ అవి భలే బాగున్నాయండి. బ్యాగ్స్, ఇత్తడి సామాన్లు అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయండి. 100 రూపాయల దగ్గర నుంచి ఉన్నాయి బ్యాగులు, పర్సులు చాలా బాగున్నాయండి. ఏవో చిన్న చిన్న షాపింగ్లు అయితే చేశానులేండి. తర్వాత మా ఫ్రెండు రథసప్తమికి హారతి ఇద్దామని చెప్పని ఇత్తడి పళ్ళెం కూడా కొన్నారు ఇక్కడ. అందుకని చెప్పని ఇక్కడ కూడా మేము చూసామండి. ఇవన్నీ కూడా బాగున్నాయండి, చాలా చక్కగా ఉన్నాయి కాళహస్తిలో. ఇక స్వామివారి దర్శనం అయితే అద్భుతమేనండి. ఆయన వాయులింగేశ్వరుడు కదండి, పంచభూత లింగాల్లో ఒక ఆయనేమో. అసలు చాలా అద్భుతం. ఈ జ్ఞానప్రసూనాంబ తల్లి అయితే ప్రసన్న వదనంతో చక్కగా దర్శనం ఇచ్చారండి. ఎక్కడా కూడా మన ఇబ్బంది ఏం పడలేదండి. ఇక్కడ కాళహస్తిలో అయితే అంత జనమేమి లేరు, చక్కగా అయిందండి దర్శనం. ఎంత జనం ఉన్నా అండి మనం భగవంతుడిని చూడగానే అన్నీ మర్చిపోతాం కదా. ఎంత ఆనందం అండి, ఆ వైబ్రేషన్స్, ఆ సంతోషం చాలా బాగుంటుందండి. మీ అందరికీ తెలిసిన విషయమే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు. ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా మనం ఆ అనుభూతి అయితే పొందుతాం కదండి. అలా అన్నమాట. ముందు విఘ్నేశ్వరుణ్ణి దర్శించుకుని ఆ తర్వాత కాళహస్తి వచ్చి పరమేశ్వరుణ్ణి, ఆ జ్ఞానప్రసూనాంబ తల్లిని దర్శించుకోవడం అయితే ఒక మహత్తరమైన అనుభూతినిచ్చిందండి. చాలా ఆనందంగా ఫీల్ అయ్యామన్నమాట మేము. చాలా చాలా సంతోషం అనిపించిందండి. ఎంత చక్కగా జరిగిందో ఈ సందర్శనం అన్నమాట. ఇక్కడ కూడా అండి షాపింగ్ చూసారా, షాపింగ్ తీయకుండా నేను ఉండను కదా, తీసానండి ఏదో కొద్దిగా. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.